అది అలాంటి Final God అలాంటి తమ్ముడు మిగిలిన దివ్యాంగుల గురించి హైదరాబాద్ నుంచి రెండు వీల్ చైర్స్ తెప్పించాడు.
Spinal cord spinal cord.
ఇది ఇతని మన మానవత్వానికి నిజంగా చేతులెత్తి దండం పెడుతున్నాను. ఇంతకన్నా మంచి విషయం ఏంటంటే ఈ సోదరి పదివేలు తన చేతికి వచ్చిన బహుమతిగా వచ్చిన పదివేల రూపాయలని కూడా ఆ తమ్ముడికి ఇచ్చేసింది. ఇక్కడ నిజంగా అసలు వీళ్ళల్లో ఉన్న సహకారాలు, వాళ్ళ యొక్క అభిమానాలు నిజంగా తలుచుకుంటే కళ్ళమ్మట నీళ్ళు వస్తున్నాయి. ఇది కదా పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నారు. ఈ ఇంతకన్నా మంచి విషయం ఏంటంటే భార్య ఏదైనా పది రూపాయలు సంపాదించుకుంటే ఏ పోపులు పెట్టలో పెట్టింది అని చెప్పి తీసుకునే భర్తలు ఉన్నారు. కానీ నా సోదరుడు శ్రీనివాస్ గారు భార్య చేసే ప్రతి పనిని వెనకాలండి తన పూర్తి సహకారం ఇచ్చి ఈ పదివేల రూపాయలు కూడా తమ్ముడికి ఇచ్చేస్తానంటే ఆనందంగా ఒప్పుకొని ఆయనే కవర్ తీసుకొచ్చి ఆమె చేతికి ఇచ్చి ఇప్పించారు. నిజంగా ఇక్కడ ఉన్న ఈ సిచ్యువేషన్ చూస్తుంటే సార్ పవన్ కళ్యాణ్ గారు, ఇదండి మీరు మీరు మాకు ఇచ్చిన స్ఫూర్తిని మా దివ్యాంగులు చూపించారు. ఇది మీరు ఖచ్చితంగా ఈ వీడియో మీరు చూడాలి. మా దివ్యాంగులందరికీ కూడా మంచి అవకాశాలు ఇప్పించాలి, ఉపాధి కల్పించాలి, పెన్షన్లు పెంచాలి. ఇలాంటి సోదరుల ఆరోగ్య విషయం కూడా మీరు దయచేసి పట్టించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నుంచి దయచేసి దివ్యాంగులు అని అనొద్దండి. ఎందుకంటే మా అన్నీ ఉండి మనోవికాసం లేని మనం దివ్యాంగులం, మనోవికలాంగులం. కానీ వీళ్ళని ఆ మాట అనొద్దు, ఎవడు కూడా జాలి పడద్దు. మాకు మాకు మేము చేసుకోగలని నిరూపించారు ఈరోజు. నిజంగా వీళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పాదాభివందనాలు చేసుకుంటున్నాను. జై జనసేన.